Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మనైన అల్లం పచ్చడిని సంవత్సరం పాటు నిలవ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా మనం ఒక్కసారి అల్లం పచ్చడి చేసి పెట్టుకున్నామంటే ఏ టిఫిన్స్లోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోనే కాకుండా అన్నం చపాతీలోకి తిన్నా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పర్ఫెక్ట్ కొలతలతో సంవత్సరం పాటు నిలవ ఉండేలా అల్లం పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు అల్లం తీసుకోవాలండి. వెయిట్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయితే అల్లాన్ని కొలిచి తీసుకుంటారో అదే కప్పుతో మిగిలిన వాటన్నింటినీ తీసుకుంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు అల్లానికి ఒక కప్పు చింతపండుని తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అల్లానికి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండు తీసుకునేటప్పుడు దీనిలోని నారలు పీచులు ఏమీ లేకుండా శుభ్రంగా ఒలుచుకొని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును తీసుకున్నాను. బెల్లం తురుము వెయిట్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. మీరు స్వీట్ మరీ ఎక్కువగా తినాలనుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. లేదంటే ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్న స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక అరగంట పాటు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టి తేమేమీ లేకుండా కొంచెం ఆరనివ్వాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ పోసుకోండి. ఈ వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇందులో చింతపండును వేసుకొని ఉడికించుకుందాం. చింతపండు వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించామంటే చింతపండు బాగా ఉడికిపోతుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చింతపండు కొంచెం మెత్తబడింది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించామంటే చింతపండు అనేది దగ్గర పడిపోతుంది. దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించామంటే చింతపండు గుజ్జు అనేది దగ్గర పడిపోయి చింతపండు బాగా ఉడికిపోతుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకొని చింతపండును పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఈ చింతపండు చల్లారేలోపు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేసామంటే చేదొస్తాయి. మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకొని ఫ్రై చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అల్లంలోని తేమంతా పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఇలా కలుపుకుంటూ అల్లం ముక్కల్ని ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే అల్లం ముక్కలు బాగా ఫ్రై అవుతాయండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని వీటిని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ధనియాలు, ఆవాలు వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే అల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు వలుచుకొని వేసుకొని వీటిని ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం కచ్చపచ్చాగా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకుందాం. ఇందులోనే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న బెల్లం తురుమును వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న నూట యాభై గ్రాముల బెల్లానికి అరవై గ్రాములు కారం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే డెబ్బై గ్రాముల వరకు కారం తీసుకోవచ్చు. స్పూన్తో అయితే ఒక five to six tablespoons వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా కప్పుతో మెజర్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే పావు కప్పు వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. స్పూన్స్తో అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం వేసుకున్న బెల్లం, చింతపండు అన్నీ కలిసేలాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపు వేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నారో అదే కప్పుతో ఆయిల్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పది వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని వేసుకొని ఫ్రై చేయండి.
తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేయండి. మనకి పచ్చడి కోసం పోపు అనేది రెడీ అయిపోయింది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఈ పచ్చడిలో తేమ చెమ్మ ఏదన్నా ఉంటే పోతుందండి. పచ్చడి వేసుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. ఇలా రెండు మూడు నిమిషాలు పచ్చడిని ఆయిల్లో ఉడికించామంటే పచ్చడి మొత్తం ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు పచ్చళ్ళకు పోపు వేసుకునేటప్పుడు వేరుశనగ నూనె వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే నువ్వు పప్పు నూనెతో పచ్చడి పోపు వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇందులో ఆయిల్ అంతా పచ్చడి అబ్జర్వ్ చేసుకొని మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఆయిల్లో పచ్చడిని ఉడికించామంటే పచ్చడిలో ఉన్న తేమ మొత్తం పోయి మనకి పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో పచ్చడి ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఈ పచ్చడిని స్టోర్ చేసుకున్నారంటే ఆరు నెలల పాటు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఎండతో పని లేకుండా ఇలా నేను చూపించిన కొలతలతో అల్లం పచ్చడి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఎలాంటి చట్నీలు లేకపోయినా దోశ, ఇడ్లీ, పెసరట్టులోకి ఈ allam chutney వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన కొలతలతో allam pachadi పెట్టి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.